Hello అండి, welcome back to Kitchen by Gayathri. ఈరోజు వచ్చేసి మనం మునక్కాయలతో ఈజీగా తొందరగా అయిపోయే మునక్కాయ కూర రెడీ చేద్దామండి. చాలా సింపుల్గా అయిపోతుంది, చాలా టేస్టీగా ఉంటుందండి. మన చేపల పులుసు టేస్ట్లో వస్తుందండి. ఇది చాలా బాగుంటుంది. మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. ఈ మునక్కాయ పులుసు ఏ విధంగా తయారు చేయాలనేది మనం వీడియోలో చూద్దామండి. ఎప్పుడు చేసుకునే విధంగా కాకుండా ఈ విధంగా ఒక్కసారి చేసి చూడండి, మీకే తెలుస్తుంది. మళ్ళీ మళ్ళీ ఇదే చేసుకొని తింటారు, చాలా టేస్ట్ ఉంటుందండి. ఈ కూర ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాం వీడియోలో. ఈ మునక్కాయ కూర తయారు చేయడానికి వచ్చేసి ఫస్ట్ ప్లేట్ తీసుకోవాలి, ఒక ప్లేటు. నెక్స్ట్ వచ్చేసి మునక్కాయలన్నీ 3 మునక్కాయలు తీసుకున్నాను నేను. చూడండి, ఈ సైజులో ఉన్న మునక్కాయలు వచ్చేసి 3 ఉంది తీసుకున్నాను. ఈ విధంగా కట్ చేసి పెట్టుకున్నాను. వీటిని వచ్చేసి ఈ ప్లేట్లో వేసేద్దాం. నెక్స్ట్ వచ్చేసి ఆనియన్ అండి, ఒక పెద్ద ఆనియన్ తీసుకున్నాను. ఈ విధంగా చిన్న చిన్న పీసులు కట్ చేసి పెట్టుకోవాలి. ఇవి కూడా ఇందులోకి నేను చెప్పే విధంగానే చేయండి. నెక్స్ట్ ఈ సైజులో వచ్చేసి 3 టమాటాలు తీసుకోండి. చిన్న మన లావు నిమ్మకాయ సైజు ఉంటుంది కదా, ఆ సైజులో 3 టమాటాలు తీసుకొని వీటిని చిన్న చిన్న పీసులుగా కట్ చేసుకోవాలి. ఈ విధంగా కట్ చేసుకున్న తర్వాత చూడండి, చిన్న చిన్న వీటిలోనే యాడ్ చేసేసుకుందాం. నెక్స్ట్ వచ్చి అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి, 1.5 స్పూన్ వేస్తున్నాను. మీకు తక్కువ కావాలంటే తక్కువ వేసుకోండి, ఒకవేళ ఎక్కువ తినేవాలంటే కొద్దిగా ఎక్కువ వేసుకోండి. నేనైతే 1.5 స్పూన్ వేస్తున్నాను. నెక్స్ట్ స్పూన్ ఒక చిన్న టీ స్పూన్ వచ్చేసి పసుపు అండి, ఇందులోనే యాడ్ చేద్దాం. కారం అండి, ఒక స్పూన్ వేస్తున్నాను. ఎక్కువ స్పైసీ తినే వాళ్ళైతే కారం కొద్దిగా ఎక్కువ వేసుకోండి, తక్కువ తినే వాళ్ళు తక్కువ వేసుకోండి. నెక్స్ట్ వచ్చేసి ధనియాల పొడి అండి, ఒక స్పూను. ఉప్పు అండి, మెత్తని ఉప్పు ఒక స్పూను. కావాలంటే మీరు రాక్ సాల్ట్ కూడా యాడ్ చేసుకోవచ్చు ఇక్కడ. నెక్స్ట్ కొబ్బరి అండి, 3 స్పూన్లు వేస్తున్నాను నేను. మూడు స్పూన్లు కొబ్బరి వేసాను. కొబ్బరి పొడి అండి, పప్పుల పొడి అండి, మెత్తగా మిక్సీ పట్టుకున్న పప్పుల పొడి. ఇది వచ్చేసి 3 స్పూన్లు యాడ్ చేస్తున్నాను. ఇందులో ఏం యాడ్ చేయలేదండి, ఉత్త పప్పులే మిక్సీకి పెట్టేశాను. ఇది వచ్చేసి 3 స్పూన్లు. ఇప్పుడు మొత్తం వీటిని కలిపేద్దామండి. నేను ఏం యాడ్ చేయలేదు, ఇంకా వీడియోలో చూపించినవన్నీ యాడ్ చేసేసి మొత్తం ఒకసారి ఇలా కలిపేద్దాము. మొత్తం అన్ని కలిసేటట్లు కలిపేసేయండి. దీన్ని వచ్చేసి నెక్స్ట్ తర్వాత పెట్టేద్దాం మనము. నెక్స్ట్ స్టవ్ పైన ఈ విధంగా ఏదైనా ప్యాన్ పెట్టుకోండి, సిల్వర్దైనా పర్వాలేదు. ఇందులో వచ్చేసి ఆయిల్ అండి, ఆయిల్ వచ్చేసి కొద్దిగా ఎక్కువే పడుతుందండి, ఒక 7 టేబుల్ స్పూన్స్ అనుకోండి, ఎక్కువే పడుతుంది. ఆయిల్ హీట్ ఎక్కనిద్దామండి. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత పోపు దినుసులు అండి, జీలకర్ర, ఆవాలు, మినపబ్యాలు, శనగబ్యాలు కొద్దిగా. నెక్స్ట్ ఇందులోకి కరివేపాకు. నెక్స్ట్ మనము కలిపి పెట్టుకున్నాం కానీ మునక్కాయలు, టమాటా, ఉల్లిగడ్డ అన్నీ చూడండి ఇలా ఉంది. దీన్ని వచ్చేసి ఇందులో యాడ్ చేసేద్దాము.
నేను చెప్పిన విధంగా చేయండి. మీరు మన ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత అందులో టమాటా, ఉల్లిగడ్డ అవి వేయద్దండి, టేస్ట్ వేరే ఉంటుంది. నేను చెప్పినట్లే చేయండి. మొత్తం కలిపేసి వేస్తేనే టేస్ట్ బాగుంటుందండి. వేసిన తర్వాత మొత్తం ఒకేసారి కలిపేద్దాము. నెక్స్ట్ ఇందులోకే అండి మనం వాటరు మునక్కాయలంతా మునిగేంత వరకు వాటర్ యాడ్ చేయండి. చూడండి, ఇలా మునక్కాయలంతా మునిగే వరకు వాటర్ యాడ్ చేసేసి, ఏమైనా సాల్ట్ కొంచెం తక్కువ ఉంటే ఇప్పుడు టేస్ట్ చేసి సాల్ట్ ఏమైనా తక్కువ ఉంటే కొద్దిగా వేసుకోండి. చూడండి, ఈ విధంగా వాటర్ యాడ్ చేసిన తర్వాత మూత ఉంచేసి మీడియం ఫ్లేమ్లో వచ్చేసి ఒక 10 మినిట్స్ ఉడకనిద్దాము. చూద్దామండి ఉడికిందేమో. చూడండి, ఈ విధంగా అయితే కొద్దిగా వాటర్ అయితే తగ్గుతుందండి. మనకు ఉడికేటప్పుడు వాటర్ తగ్గుతూ పప్పుల పొడి వేసాం కాబట్టి మనము వాటర్ తగ్గుతూ ఉంటుంది. తగ్గినప్పుడల్లా మనం వాటర్ యాడ్ చేసుకుంటుండాలి. ఇప్పుడు వచ్చేసి ఫ్లేమ్ సిమ్లో పెట్టేసి చూద్దామండి మునక్కాయ ఉడికిందేమో. ఇంకా కొద్దిగా ఉడకాలండి, ఇంకా కొద్దిగా ఉడకాలి. వాటర్ తగ్గింది కాబట్టి ఇంకొద్దిగా వాటర్ యాడ్ చేద్దాము. మనం వాటర్ వేసుకునే కొద్దీ అది ఉడికేటప్పుడు పప్పుల పొడి పీల్చేసుకుంటుందండి. చూడండి, ఈ విధంగా వేసాను కదా. మళ్ళీ ఒక 10 మినిట్స్ తర్వాత చూస్తే వాటర్ కూడా తగ్గిపోతుంది. ఈ విధంగా మధ్యలో మధ్యలో చెక్ చేసుకుంటూ వాటర్ యాడ్ చేసుకుంటూ మునక్కాయలు ఉడికేదాకా ఉడికించుకోవాలండి మనము. ఇప్పుడు మూత ఉంచేసి సిమ్కు మీడియంకు మధ్యలో పెట్టేసి ఇంకో 10 మినిట్స్ ఉడికిద్దాము. చూద్దామండి ఉడికిపోయిందేమో. మొత్తం కలిసి చూడండి, వాటర్ తగ్గుతూ ఉంటుంది. మనకి పప్పుల పొడి ఉంటుంది కాబట్టి పీల్చేస్తుంది అది. ఉడికిందేమో చూద్దామండి. ఇలా అవుతుంది చూడండి, కట్ అవుతుంది. ఇప్పుడు ఉడికిపోయిందండి. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి కొత్తిమీర అండి. కొద్దిగా కొత్తిమీర చిన్న చిన్న కట్ చేసేసి మొత్తం వేసేద్దాము. స్టవ్ ఆఫ్ చేసేద్దామండి. స్టవ్ ఆఫ్ చేసేసి మూత ఉంచేస్తే కొత్తిమీర ఫ్లేవర్ అనేది ఆ మునక్కాయ కూరకాయ మొత్తం పట్టేసుకుంటుంది. అంతే అండి, మునక్కాయ కూర రెడీ అయిపోయింది. మూత ఉంచేసి 5 మినిట్స్ అలాగే ఉంచేద్దామండి. ఆ కొత్తిమీర ఫ్లేవర్ మొత్తం పట్టేసుకుంటుంది కదా. ఇంకోటండి, మా కొద్దిగా మీకు ఏమైనా సాల్ట్ కారం అవి తక్కువ ఉంటే చూసి యాడ్ చేసుకోండి మధ్యలో ఎప్పుడన్నా.
అంతే అండి, వేడివేడిగా మునక్కాయ కూర రెడీ అయిపోయింది. ఈ మునక్కాయ కూర రైస్లోకి చాలా బాగుంటుందండి. ట్రై చేసి చూడండి మీరు కూడా ఒకసారి. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి. ఇంకా మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోద్దండి. ఇంకో మంచి రెసిపీతో మీ ముందుంటాను. అంతవరకు సెలవు అండి. నమస్తే.